హాయ్ అండి, నా పేరు హరీష్, ప్రాపర్టీ ఎక్స్పర్ట్, ఆదిరి గ్రూప్. మనం ఇప్పుడు ఆదిరి గ్రూప్ ప్రకృతి హిల్స్ టౌన్షిప్లో ఉన్నాం. ఆదిరి గ్రూప్ ప్రకృతి హిల్స్ టౌన్షిప్ లొకేషన్ వచ్చేసి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ ఏదైతే విజయవాడ హైవే ఎగ్జిట్ నెంబర్ లెవెన్ ఏదైతే ఉందో, ఆ విజయవాడ హైవే నుంచి రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత ఒక టెన్ మినిట్స్ డిస్టెన్స్లో బాటసింగారం దగ్గర లెఫ్ట్ సైడ్లో మన ప్రకృతి హిల్స్ టౌన్షిప్ ఉంది. ఈ ప్రకృతి హిల్స్ టౌన్షిప్ కనెక్టివిటీస్ మనం చూసుకుంటే విజయవాడ హైవే నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది. విజయవాడ హైవే నుంచి మళ్ళీ బోధన్ పోచంపల్లి ఏదైతే వెళ్తుందో అది ప్రజెంట్ సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది. H M D A master plan twenty thirty one ప్రకారం అది one fifty feet road highway అవుతుంది. ఆ one fifty feet road Vijayawada highway నుంచి ఆ బీబీ నగర్ వరంగల్ హైవే హైవేకి కనెక్షన్ ఉన్నటువంటి one fifty feet road highway. ఈ వన్ ఫిఫ్టీ ఫీట్.